మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల బీకేపల్లి మరియు మదనపల్లి మండల పరిధిలో గల కోలబైల్లో భూ దందా కార్యకలాపాలు మరియు నకిలీ పత్రాల సృష్టి, అలాగే ఆ నకిలీ పత్రాలు సృష్టించి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న విషయమై ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఇటీవల కాలంలో మనం గమనిస్తే మదనపల్లికి అతి సమీపంలో బైపాస్కు సమీపంలో గల బీకేపల్లి, అలాగే మదనపల్లి నడిబొడ్డున గల కోలబైలు పంచాయతీలో కొంతమంది భూదందాకి పాల్పడుతూ, అంటే వాళ్ళు రెండు బ్యాచ్లుగా ఒక్కో బ్యాచ్లుగా విడిపోయి ఒక్కో బ్యాచ్లుగా విడిపోయి ఆ ఎవరైతే అక్కడ ముందు వాళ్ళకి ఎవరికైతే ఫ్లాట్లు అలాట్ చేశారో వాళ్ళని అడ్డగించుకొని వాళ్ళ వాళ్ళ పేరు మీద ఉన్న భూములకు వీళ్ళు ఫేక్ పత్రాలు క్రియేట్ చేసి వాళ్ళు ఇల్లులు కట్టుకుంటూ ఉంటే, లేకపోతే వాళ్ళు ఏదైనా వాళ్ళ ప్లేసుల్లో క్లీన్ చేసుకుంటుంటే వీళ్ళే పోయి అక్కడ అబ్జెక్షన్స్ పెట్టించి వీళ్ళే డిస్ప్యూట్ క్రియేట్ చేసి ప్రజల్ని తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారు. వీళ్ళే డిస్ప్యూట్స్ క్రియేట్ క్లియర్ చేస్తారు, మళ్ళీ వాళ్ళ దగ్గర వాళ్ళే అబ్జెక్షన్స్ పెట్టిస్తారు, వాళ్ళ దగ్గర నుండి డబ్బులు వసూలు చేసే దందా ఈరోజు మదనపల్లిలో కోలబైలు బీకేపల్లి పంచాయతీలో ఎక్కువ శాతం జరుగుతుంది. దీనిపై పలుమార్లు స్థానిక ఎంఆర్ఓ గారికి అలాగే సంబంధిత అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు ఫిర్యాదు చేసినప్పుడు మాత్రం ఆ ఆ కొన్ని రోజులు గమ్మున ఉండడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ పార్టీకి వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేసి వాళ్ళ వాళ్ళు భూదందాలు స్టార్ట్ చేసి డబ్బులు కూర్చుకోవడం జరుగుతుంది. అలాగే మీరు గమనిస్తే మన బీకేపల్లి సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై తొమ్మిది బై వన్ ఏలో రెండు వేల ఎనిమిదిలో ఎనభై ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. ఆ ఎనభై ఫ్లాట్లకు గాను కమ్యూనిటీ పర్పస్ కోసం కొంచెం స్థలాన్ని వదలడం జరిగింది. అయితే కమ్యూనిటీ పర్పస్ కోసం వదిలిన స్థలాల్లో ఎక్కడైనా నిబంధనల ప్రకారం ఎవరైనా గవర్నమెంట్ వారు వాళ్ళ పార్కులకు కానీ ఆ ఇండ్లకు సంబంధించి ఏదైనా వాళ్ళకు ఉపయోగపడేదానికి వాళ్ళు అక్కడ ఏదైనా నిర్మాణాలు చేపట్టాలే కానీ ఆ కమ్యూనిటీ పర్పస్ కోసం వదిలిన ప్లేస్ను కూడా కొంతమంది అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్తూ, లేకపోతే వాళ్ళకు ఆ అధికారులు సపోర్ట్ ఉన్నారు, ఈ అధికారులు సపోర్ట్ ఉన్నారని చెప్పి ఆ కమ్యూనిటీ పర్పస్ ప్లేస్లో ఈ రోజు కబ్జా చేసి భూములు అమ్మడం కానీ అక్కడ నిర్మాణాలు చేపట్టడం కానీ జరుగుతున్నాయి. గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో కూడా అదే కమ్యూనిటీ పర్పస్ కోసం ఎవరో అయితే వాళ్ళు కబ్జాలకు పాల్పడుతున్నారో వాళ్ళు ఫిర్యాదు చేసి అప్పుడున్న ఎంఆర్ఓ గారు, సబ్ కలెక్టర్ గారు వాటిని ఆ నిర్మాణాలను ఆపేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు అదే కమ్యూనిటీ పర్పస్ ప్లేస్ లో మళ్ళా నిర్మాణాలు చేపడుతూ వాటికి మీటర్ కనెక్షన్లు తీసుకుంటూ భూదందాలకు పాల్పడడం జరుగుతుంది. అదే అయితే ఇక్కడ గమనిస్తే ఏమవుతుందంటే ఎవరైతే అధికార పార్టీలో ఉంటారో ఆ అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్తూ వాళ్ళ అధికారుల పేర్లు చెప్తూ భూదందాలు చేస్తూ పేద ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. కావున ఇప్పటికైనా అధికారులు ఏవైతే మేము చెప్పిన బీకేపల్లి ఉందో అలాగే కోలబైలు ఉందో ఆ కోలబైలు పైన అంతా కూడా విచారణ జరిపించి అలాగే ఐదు వందల ముప్పై తొమ్మిది ఓటీఏ ఉండే సర్వే నెంబర్లో కమ్యూనిటీ పర్పస్ దానిపైన కూడా మీరు విచారణ జరిపించి ఆ భూ కబ్జాలు కాకుండా పేద ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. లేకపోతే ఎవరైతే ఇప్పుడు ఆ దందాలకు పాల్పడుతున్నారో వాళ్ళు కూడా పేద ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, ఆ నాయకులు కూడా పేద ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఆ రోడ్లపైకి వచ్చి వా పెద్ద ఉద్యమంగా మారే పరిస్థితి ఈ రోజు మదనపల్లిలో ఉంది. కాబట్టి వెంటనే పేద ప్రజలను ఇబ్బంది పడుతున్న భూదందాకారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.